నమస్తే అండి, బాగున్నారా? నేను బాగున్నామండి. ఇదిగోండి SummerSpecial వడియాలతో మీ ముందుకు వచ్చేసాను. మీరు తయారు చేసుకున్నారా? నేనైతే చాలా రకాలు తయారు చేసుకున్నానండి. యూట్యూబ్లో చూసి కొన్ని, నాకు వచ్చినవి కొన్ని ఏదో తయారు చేసేసుకున్నాను. అవన్నీ మీకు చూపించాలని వీడియో చేస్తున్నానండి.
వ్యూస్ పెరుగుతున్నాయి, సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఎక్కువ మందికి వెళ్తుందంట కదండి వీడియో. ప్లీజ్ లైక్ చేయండి. ఇదిగోండి వడియాలన్నీ సపరేట్ సపరేట్గా వేపుతున్నాను. చాలా బాగా వచ్చినాయి అండి. చాలా టేస్ట్గా క్రిస్పీగా చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి మినప్పొట్టుతో వడియాలు చేశాను. ఈ ఉప్మా నూకతో వడియాలు, ఈ గుమ్మడికాయ వడియాలు, ఇవైతే జంతికలు వడియాలండి, అదే కురుకురు వడియాలండి. ఇవైతే కూరకి గుమ్మడికాయతో వడియాలు చేశాను. ఇవైతే ఆవిరి వడియాలండి. ఇవి వరిపిండితో వడియాలు, ఇక ఊరమిరకాయలు, అప్పడాలు.